హాయ్, వందేమాతరం ఒక జాతీయ గీతము మాత్రమే కాదు, కోట్లాది భారతీయుల గుండె చప్పుడు, భారతదేశానికి ఒక కిరీటం. దానిని బంకించంద్ర చటర్జీ గారు ఆనందమఠ్ అనే బెంగాలీ నవలలో రాసి నేటికి అంటే నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట యాభై ఏళ్ళు అయిన సందర్భంగా భారతదేశంలోని చాలా చోట్ల వందే మాతర గీతాలాపన జరిగింది. ఈ కార్యక్రమంకి కాకినాడ జిల్లా కాకినాడ గాంధీ పార్క్ వేదికగా మారింది. అధిక సంఖ్యలో యువతీ యువకులు, మాజీ సైనికులు, జాతీయ నాయకులు, రాజకీయ నాయకులు పాల్గొని గీతాలాపన చేసి వారి దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ప్రధాన కార్యదర్శి రాధా మనోహర్ దాస్ అగర్వాల్ గారు, శ్రీ pvnmadhavgaru, sanasatishbabugaru, somuveerarajugaru, ఇతర నాయకులు పాల్గొన్న ఈ కార్యక్రమాన్ని మొత్తం ఈ వీడియో ద్వారా కొన్ని భాగాలు మీకు అందించడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇక్కడ కనిపిస్తున్న ఈ వీధి పేరు జవహర్ స్ట్రీట్, కానీ ఇప్పుడు వందే భారత్ మార్గ్గా మార్చి చరిత్రకు ఒక నాంది పలకడం జరిగింది. ఈ స్టేజ్ మీద కనిపిస్తున్నారు మనకి భరతమాత విగ్రహం. దానికి ఆపోజిట్లో ఉన్నారు సైన్యంలో సేవలు అందించి దేశాన్ని కాపాడినటువంటి మాజీ సైనికులు, వీర నాయకులు ఇక్కడ కనిపిస్తున్నారు. మరొక ప్రక్క యువతి యువకులు ఆనందంతో దేశభక్తిని చాటే విధంగా జెండాలతో రెపరెపలాడిస్తూ వారి యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని తెలియజేస్తుంటే విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎటు చూసినా మువ్వనెల జెండా, ఎవరి చేతిలో చూసినా జాతీయ జెండా రివ్వు రివ్వున ఎగురుతూ భారతదేశ ఖ్యాతిని నలువైపులకు తెలియచేసే విధంగా మనకి కనిపిస్తుంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నాలుగు వేలకు మంది పైగా ఇక్కడ యువతి యువకులు పాల్గొని వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. వందేమాతరం అంటున్నటువంటి ఇక్కడ విద్యార్థుల యొక్క వాయిస్ మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది ఈ జెండాలతో. సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమంకి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు కళాశాల విద్యార్థులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఐదున్నర నుంచి స్టార్ట్ అయిన కార్యక్రమము చీకటి పడి ఎనిమిది గంటల వరకు కూడా ప్రతి ఒక్కరూ కదలకుండా ఈ గాంధీ పార్కు చుట్టూ ఉన్నటువంటి మూడు వీధుల నుంచి చాలా ఎక్కువ మంది ఇక్కడ ఆసీనటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. వందేమాతరం, వందేమాతరం అంటున్నటువంటి వారి యొక్క ఆనందదాయకమైనటువంటి మాటలు.
ఒక ప్రక్క విద్యార్థుల నృత్య ప్రదర్శన ఒకచోట మొత్తం అందరినీ ఒకచోట కట్టుబడేస్తే, మరొక ప్రక్క ఈ వందే మాతర ఉద్యమ కాలం అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, బ్రిటిష్ వారు భారతీయులను ఏ విధంగా హింసించారు అటువంటి నాటిక రూపంలో ఇక్కడ ప్రదర్శన ప్రతి ఒక్కరిని కట్టిపడేసింది. ఆనాటి సామాజిక పరిస్థితులపై పూర్తి అవగాహన కలిగే విధంగా ఇక్కడ ఈ నాటిక ప్రదర్శన అనేది చాలా అద్భుతమైన వివరణగా మనం చెప్పబడుతుంది. ఎంతోమంది స్వాతంత్ర్య నాయకులు స్వాతంత్ర్యం కోసం దేశంలో ప్రాణాలు అర్పించినటువంటి విజువల్స్ మనకు క్లియర్గా కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది ఈ స్కిట్ ద్వారా. సో వందేమాతరం ఉద్యమం ఎంత తీవ్ర స్థాయిలో ప్రతి ఒక్కరి మనసులలో ఆ రోజుల్లో నాటుకున్నదన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా, ఈ స్కిట్ ద్వారా ఈ పిల్లలు, పెద్దలు, ఈ కళాకారులు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చూపించడం జరిగింది. మరొకసారి వందేమాతరం ఉద్యమం ఎక్కడ ప్రారంభమైందేమో అన్నట్టుగా ప్రతి ఒక్కరిని ఆలోచించే విధంగా చేసింది.
పింగళి వెంకయ్య గారు మన జెండా రూపకల్పన కర్త అయితే, మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి వందే మాతరం గీతంతో మన అందరం ముందుకు వస్తున్న ఈ వందే మాతరాన్ని పాటతోటి మనం యూజ్ చేస్తాం. ఓపెనింగ్ ఏమో వందే మాతరంతో ప్రారంభిస్తాం. అలాగే ఈరోజు ఈ ఉమాశంకరన్ టీం, ఉమా ఆర్ట్స్ వారి టీంతో మేమందరం కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ.
అధ్యక్షులు మాధవ్ గారికి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి, అలాగే సభ మీద ఉన్న అందరికీ కూడా, అలాగే ఇక్కడున్న వేదిక మీద ఉన్న.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న సందర్భంలో దీనికి ఇంత హిస్టరీ ఉంది అనే ఆలోచనని రాజ్యసభ సభ్యులకి మన జరు మన రాష్ట్ర అధ్యక్షుడు వారు తెలియజేశారు. వెంటనే వారిలో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది, నేను ఈ కార్యక్రమంలో పాల్గొవాలని. ఇది దేశవ్యాప్తంగా ఈ విధమైనటువంటి ఆలోచన ప్రేరేపింపజేసేటువంటి ఒక మహో ఉద్యమం. ఇది.
इस वंदे मातरम की एक सौ पचास साल पूरे होने पर काकीनाडा में आयोजित इस अति महत्वपूर्ण कार्यक्रम में मंच पर उपस्थित कार्यक्रम के अध्यक्ष, भाजपा के प्रदेश अध्यक्ष माननीय pvnmadhav जी, राज्यसभा में हमारे साथी और तेलुगु देशम पार्टी के राज्यसभा में फ्लोर लीडर माननीय sanasatishbabugaru जी, माननीय विधायक रामकृष्ण नायडू जी, गलत हो गया, ठीक है, माननीय एमएलसी एसवी राजू गारू, Next I have to read. Rest all present on the dais. और आज के इस कार्यक्रम में मैं देख सकता हूं इतनी बड़ी संख्या में उपस्थित नागरिक बंधुओं।
వందేమాతరం నూట యాభై సంవత్సరాల సంబరాల కార్యక్రమం గురించి మీరేమనుకుంటున్నారు అన్న విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel.